క్రీస్తు పేరట మీకు శుభములు, వందనములు బ్రదర్ డేవిడ్ పౌల్ గారు.
వందనాలు బ్రదర్, వందనాలు.
ఈరోజు ప్రశ్న ఏంటంటే, ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలు అని అనుకుంటున్నాం.
అవును అవును
ఉదాహరణకు ఎఫెస, స్ముర్న ఇలాంటివి.
అవునవును
సో ఇవే సంఘాల లేదా అవి ప్రాంతాల, ఆ ప్రాంతాల్లో ఉండే సంఘాలకు రాయబడినదా?
ఓకే ఓకే అవును.
సో వీటి గురించి కొంచెం సంక్షిప్తంగా చెప్పమని కోరుకుంటున్నాం.
యా, thank you brother. చాలామంది ఈ ప్రకటన గ్రంథాన్ని సరిగ్గా చదవరు. ప్రకటన గ్రంథము చాలామందికి అర్థం కాదు. ప్రకటన గ్రంథాన్ని సరిగ్గా బోధించినటువంటి వాళ్ళు. అందుకే సరిగ్గా ప్రకటన గ్రంథం అర్థం కాక వెయ్యేళ్ళ పరిపాలన గురించి, ఆరు వందల అరవై ఆరు ముద్ర గురించి, ఈ ఘట సర్పముల గురించి, ప్రకటన గ్రంథంలో ఉన్న ఈ ఏడు సంఘముల గురించి ఇవన్నీ కూడా వాళ్ళు తప్పుగా మాట్లాడుతుంటారు.
గురించి
అయితే బైబిల్లో ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఏడు సంఘములకు ప్రకటన గ్రంథంలో ఉన్న సంఘాలకు ఇలా వ్రాయుచున్నారు ఇక్కడ. అందుకే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ఎఫెసి అనట్లేదు, ఎఫెసిలో ఎఫెసిలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నీ కష్టములను నీ సహనమును నేను ఎరుగుదును.
ఉన్న
నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నిమి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఇది ఎఫెసీలో ఉన్న సంఘానికి చెప్పుచున్నాడు. ఎఫెసీలో ఉన్న క్రీస్తు సంఘానికి చెప్పబడిన మాట ఇది.
చెప్పబడిన మాట.
వీరేం చేస్తారంటే ఎఫెసీలో అనేటువంటి పదాన్ని తీసి ఎఫెసి సంఘము అంటారు. ఎఫెసి అనేది ఒక ఊరు ఇది. అందుకే పౌలు గారు కూడా ఎఫెసీలో ఉన్న మృగములతో పోరాడినట్లు నేను మీతో పోరాడుతున్నాను. ఎఫెసి అనేది ఒక ఊరు. దీన్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఎఫెసి సంఘం ఇలాగూ చెప్పుచున్నది అంటే ఎఫెసీలో ఉన్న క్రీస్తు సంఘమునకు ఆయన ఇలాగూ చెప్పుచున్నాడు, వాళ్ళు అపోస్తులు కాకే తమ అపోస్తులమని చెప్పుకొనుచున్న వారిని గురించి, మొదట వారికి ఉన్న ప్రేమను వదిలేసి చెప్పినటువంటి వారి గురించి, వారు మరలా పడిపోయిన దాని గురించి, మళ్ళీ ఈ ఈ ఉన్నటువంటి వారిని గురించి ఈ యొక్క రెండో అధ్యాయాన్ని చెప్పాడు. వారికి ఉన్న ప్రేమను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అంతేకాకుండా వాళ్ళు అపోస్తులు కాక అపోస్తులమని చెప్పుకుంటున్నారు అని చెప్పి ఈ ఎఫెసి సంఘానికి చెప్పాడు. రెండోది స్ముర్నలో ఉన్న సంఘము. స్ముర్న అనేది కూడా ఒక ప్రాంతం, అది ఒక పట్టణము.
ఒక ప్రాంతము.
స్ముర్ స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడునై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, ఎవరైనా క్రీస్తు ప్రభు వారి గురించి, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నువ్వు పొందబోవు శ్రమలకు భయపడకము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవచ్చున్నాడు. పది దినము శ్రమ గలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను.
ఇచ్చేదను.
ఈ స్ముర్నలో ఉన్నటువంటి సంఘానికి ఏం చెబుతున్నాడంటే, నీవు సాతాను సాతాను నిన్ను హింసించును, నువ్వు ఆ దాని యొక్క భ్రమలో పడిపోవద్దు, అయితే నువ్వు నమ్మకంగా ఉండము. నీకు కొన్ని దినములు శ్రమలు వస్తాయి, అయితే నువ్వు నమ్మకంగా ఉంటే నీకు జీవకిరీటం ఇస్తానని స్ముర్నలో ఉన్న క్రీస్తు సంఘానికి తెలియచేస్తుంది. అయితే మొదట ఎఫెసీలో ఉన్న సంఘం ఏంటంటే, నీకు మొదట ఉన్న ప్రేమ లేదు, ఇప్పుడు వారు అపోస్తులు కాక అపోస్తులమని చెప్పుకున్నారని చెప్పారు. ఇక్కడ ఏమని చెబుతున్నారంటే నువ్వు నమ్మకంగా ఉండము అని చెబుతున్నారు. మూడోది ఏంటంటే, ఫెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గము గల వాడు చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసివై ఉండి నన్ను గూర్చి సాక్షి అయి అంతియపును వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందు విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. అయినను నే నేను నీ మీద కొన్ని తప్పుదములు మోపవలసినవేవనగా, విగ్రహముకు బలిచ్చిన వాటిని తినునట్లును, జారత్వమును చేయునట్లును, ఇజ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధ అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలే నికోలాయతు బోధను అనుసరించువారు వారు నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చి ఖడ్గము చేత వీరితో నిన్ను వీరితో యుద్ధము చేసే చేసేదని అంటున్నాడు. ఇక్కడ ఫెర్గములో ఉన్న సంఘం ఏంటంటే, ఫెర్గములో ఉన్న క్రీస్తు సంఘం. ఇలా ఆల్రెడీ ఫెర్గము అనే పట్టణంలో ఉన్న క్రీస్తు సంఘం ఏంటంటే, వీరు తప్పుడు బోధలో పడిపోయారు. వాళ్ళు ఏంటిదంటే విగ్రహములకు అర్పించినవి బలిచ్చినవి తినునట్లు, మళ్ళీ వారు బిలాము బోధ లాంటి బోధలో పడిపోయి ఉన్నారు, నికోలాతు లాంటి బోధలో పడిపోయారు. మీరు మారు మనసు పొందండి, లేకుంటే నేను త్వరగా వచ్చి ఖడ్గం చేత మిమ్మల్ని హతము చేస్తానంటున్నాడు.
చేస్తానని.
ఇది ఫెర్గము సంఘము కాదు, ఫెర్గములో ఉన్నటువంటి సంఘము, ఫెర్గములో ఉన్నటువంటి క్రీస్తు సంఘం.
పెర్గములో ఉన్నటువంటి క్రీస్తు సంఘం.
అయితే వీరికి తెలియక ఈ లో అనేటువంటి పదాన్ని తీసేస్తారు. ఫెర్గములో ఉన్న సంఘము, ఫెర్గపు సంఘము, లేకుంటే ఫెర్గము సంఘము ఇలాగ చెప్పుచున్నది ఎవరు? ఈ ప్రీచర్స్ అంతా. కానీ బైబిలు ఫెర్గములో ఉన్నటువంటి సంఘము.
తర్వాత నాలుగవది, తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము. ఏమంటున్నాడంటే, అగ్ని జ్వాలలు గల వంటి కన్నులు అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలు, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నీ మొదటి క్రియలు కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువ అయిన ఎరుగుదును. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసిందేమనగా, తను ప్రవక్తని చెప్పుకొనుచు యెజెబెలను స్త్రీని నీ ఉండు నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చి వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచున్న వారిని మోసపరుచున్నది. మొదట ఫెర్గములో ఉన్న సంఘపు దూత మీద మోపబడిన సంఘంలో ఉన్న క్రీస్తు సంఘంలో ఉన్న నేరం ఏంటంటే, వాళ్ళు బలిచ్చు వాటిని మాత్రమే తింటున్నారు. ఇక్కడేంటిది? జారత్వమును చెయ్యవచ్చు, వ్యభిచారమును చేయవచ్చు అని చెప్పేసి వాళ్ళు చేస్తున్న కార్యములను అలా చేయవద్దని తుయతైరలో ఉన్న క్రీస్తు సంఘానికి చెప్పబడేటువంటి మాటలు ఇవి, హెచ్చరించుచున్నటువంటి.
హెచ్చరిస్తున్నటువంటిది
తుయతైర అనే పట్టణములో వీరు ఎలా జీవిస్తున్నారంటే, విగ్రహాలకు అర్పిస్తున్నారు, వ్యభిచారము చేస్తున్నారు. అది వ్యభిచారము చేయుచున్న ప్రజలను మోసము చేయుచున్నది కాబట్టి ఆ మోసము చేస్తున్నారని ఈ యొక్క పత్రిక అనేది రాయబడింది.
రాయబడింది.
అంతేగాని ఇది తుయతైర సంఘం కాదు, తుయతైరలో ఉన్న క్రీస్తు సంఘము.
సంఘము
అంతేకాకుండా అంతేకాకుండా తర్వాత సార్దీలో ఉన్న సంఘపు దూతకి ఇలా వ్రాయము, ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రము కానీ నీవు మృతుడు. ఈ సార్దీలో ఉన్న క్రీస్తు సంఘం ఏంటంటే, వాళ్ళు పేరుకైతే జీవించుతున్నారు, కానీ వాళ్ళు ఎవరంట? మృతులు. అంటే పేరు మాత్రమే ఉంది అక్కడ, కానీ వారి క్రియల ప్రకారము చనిపోయిన వారితో సమానంగా ఉన్నారని చెప్పి సార్దీసులో ఉన్న క్రీస్తు సంఘానికి వ్రాయబడింది.
రాయబడింది.
తర్వాత ఫిలదెల్ఫీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై సత్య స్వరూపేగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగలేదు. ఇదిగో తలుపుని ఎదుట తీసించున్నాను, దానిని ఎవడునో వేయనేరడనడు. వీళ్ళేంటంట, ఫిలదెల్ఫీలో ఉన్న క్రీస్తు సంఘము, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు నా వాక్యము గైకొని నా నామమును ఎరుగనలేదు. అంటే వాళ్ళు ఆ క్రీస్తు సంఘాన్ని ఆయన ఆయన వాక్యమును కనుగొనరు, కానీ వాళ్ళు ఇంకా ఆయన నామాన్ని గుర్తించలేదంట. దీన్ని మనోళ్ళు కొంతమంది తప్పు పట్టుకున్నారు. అయితే నామాన్ని గుర్తించకుండా వాళ్ళు ఎలా రక్షింపబడారు, నామాన్ని గుర్తించకుండా ఎలా బాప్తీసం పొంది అంటే, వీళ్ళంతా తిరిగి మళ్ళీ పడిపోయినటువంటి వారు. వాళ్ళల్లో ఉన్న తప్పిదములు లోపములను సరిచేసుకోమని ఏమని చెబుతుందంటే, ఫిలదెల్ఫీలో ఉన్న క్రీస్తు సంఘం.
అవును,
చాలామంది చూసారా, ఫిలదెల్ఫియా సంఘం అని పెట్టుకుంటారు.
యాక్చువల్లీ ఫిలదెల్ఫియా అనేది ఒక పట్టణం. అది ఆ పట్టణంలో ఉన్న క్రీస్తు సంఘాలకు చెప్పబడుచున్నవి. ఇంకోటి కూడా ఉంది, లవోదికయ సంఘము.
లవోదికయ
లవోదికయలో ఉన్న సంఘము. ఈ లవోదికయ సంఘం కాదు ఇది. అందుకని చాలామంది కూడా ఈ లవోదిక సంఘం అని పెట్టుకున్నారు.
సంఘం పేరు ఈ రోజుల్లో పెట్టుకుంటున్నారు.
అయితే లవోదికలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, ఆమెన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షి దేవుని దృష్టికి అధీయునై ఉన్నవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన ఎల్లా ఉండిన మేలు. నీవు వెచ్చగైనను చల్లగైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయ నుద్దేశించుచున్నాను. ఇదనమాట. అయితే ఇప్పుడు ఈ లవోదికయ సంఘానికి ఏం చెప్పాడంటే, నువ్వు చల్లగానైనా, లవోదికలో ఉన్న క్రీస్తు సంఘానికి ఏం చెప్పాడంటే, నువ్వు చల్లగా ఉండలేదు, వెచ్చగానైనా ఉండు, నులివెచ్చగా ఉండవద్దు.
ఉండవద్దు.
అయితే అలా ఉండినట్లయితే నా ఉమ్మి చేత మళ్ళీ మిమ్మల్ని ఉమ్మి వేస్తానన్నాడు. అంటే ఈ ఏడు ఏడు క్రీస్తు సంఘాలు ఎఫెసీలో కానీ, స్ముర్నలో ఉన్న, సార్దీసులో ఉన్న, ఫిలదెల్ఫియా కానీ, లవోదికయ, తోయత, ఈ ఏడు ఏడు పట్టణములలో ఉన్న క్రీస్తు సంఘాలకు ఇలాగ వ్రాశారు.
స్ముర్నలో కానీ, తుయతైరలో కానీ,
అంతేగాని ఈ ఏడు పట్టణములు సంఘాలు కాదు. ఉదాహరణకి కొరింథీలో కొరింథీలో ఉన్న సంఘము, ఎఫెసీలో ఉన్న సంఘము, గలతీలో ఉన్న సంఘము, రోమాలో ఉన్న సంఘము, కంప్లీట్గా బైబిల్లోకి వచ్చేసరికి క్రీస్తు సంఘములు అని చెప్పుచున్నవి.
రోమియోలో ఉన్న
కానీ ఇవన్నీ కూడా ఊర్ల పేర్లు. చాలామంది ఈ మత శాఖలలో తెలియక సార్దీసు సంఘము, ఎఫెసీ సంఘము ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు.
ప్రాంతాలు
కానీ అవన్నీ కూడా పట్టణముల పేర్లు. అయితే అయితే ఆ పట్టణంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘములకు ఈ పత్రికలు అనేది మనం చూస్తున్నాం.
రాయబడింది.
అయితే వాళ్ళు చేసేటువంటి లోపాలు, వారిలో ఉన్నటువంటి తప్పిదములను మీరు సరిచేసుకోమని మళ్ళీ ఈ ప్రకటన గ్రంథము ఆ ఏడు పట్టణములలో ఉన్న ఏడు క్రీస్తు సంఘాలకు మనము రాయటం అనేది చూస్తున్నాం అన్నమాట. అందుకని ఇవి సంఘాల పేర్లు కాదు. అందుకే లవోదికయ లో లో అనే పదాన్ని తీసేస్తారు.
చేసేస్తారు,
అందుకని ఇవన్నీ పట్టణాలు అనేటువంటి విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి, అది నేర్చుకోవాలి బ్రదర్.
గుర్తుంచుకోవాలి. కాబట్టి అవన్నీ కూడా క్రీస్తు సంఘాలే.
అవన్నీ కూడా క్రీస్తు సంఘాలు.
క్రొత్త నిబంధనలో ఉండేది క్రీస్తు సంఘమే.
అవును
సో దానికోసమే రాస్తారు క్రీస్తు సంఘములు అన్నీ కూడా మీకు వందనములు చెప్పుచున్నవి అని.
అవును అవును
సో అవన్నీ ప్రాంతాల పేర్లే కానీ ఆ ప్రాంతాల పేర్లు సంఘాలకి పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు.
అవును అవును అవును
ఆ సంఘ ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి క్రీస్తు సంఘాలకి రాసినటువంటి విషయాలు ఇవి.
అవును
సో దాన్ని గ్రహించాలనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం.
అవును.
వందనములు బ్రదర్.
వందనములు.